భక్తులు స్వామివారి యొక్క కథ ప్రారంభం అవుతున్నది వర్తమ కంటే కథ చాలా గొప్పది కథ కంటే ప్రసాదం గొప్పది కాబట్టి మీరు కథను జాగ్రత్తగా వింటే మనకి మీ కథ ఈ వర్తం చేసుకున్న దక్కుతుంది ఈ మనకున్నటువంటి సమయాన్ని అనుసరించి మనకున్నటువంటి సమయాన్ని అనుసరించి స్వామివారి ఐదు కథలు కూడా చెబుతున్నారు నమస్కారం చేస్తూ కూడా వినండి ఐదు కథలు పూర్తయ్యేంతవరకు కూడా శ్రద్ధలతో వినండి నమస్కారం చేసుకోండి ఐదు కథలు పూర్తయ్యేదాకా మనస్సులో భగవంతునే ధ్యానం చేస్తూ ఐదు కథలు భక్తితో వినండి అసలు ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఎవరు ఉపదేశించారు అసలు ఈ వ్రతాన్ని మొట్టమొదటిసారిగా ఎవరు ఆచరించారు ఈ వ్రతం ఆచరిస్తాను అని చెప్పి ఆచరించకపోవడం వలసినటువంటి కష్టాలు ప్రసాదం తినకపోవడం అనేటువంటి నష్టాలు అన్ని కూడా ఐదు కథలోనూ ఉంటాయి ఐదు కథలు కూడా భక్తి శ్రద్ధలతో వినండి ఓం శ్రీహరి స్వః విక్రమ స్వః

మీరు నారద మీరుగనహామని శ్రీ మహావిష్ణుని అడిగి ఉన్నారు ఆ సంగతి కూడా మీకు చెబుతున్నాను వినవలసినది ఒక సమయంలో నారద మహామని ప్రజలకి అంత చేత అన్ని వచ్చి చూడగా ఈ లోకంలోని ప్రజలు అనేక పాపకార్యాలు చేస్తూ అనేక దుఃఖాలతో కొడుగుంటే చూచి ఏ ఉపాయం చేతి ప్రజలంతా తరిస్తారాయని నారద మహామని మనసా ఆలోచించి విష్ణు దర్శనార్థమై వైకుంఠానికి వెళ్లి శ్రీ మహావిష్ణువు అనేక చేయగా ఆ శ్రీ చాలా సంతోషించి నారద ఇంగునివ్త్తమ వైకుంఠానికి వచ్చినావు నీ మనస్సులో కోరి ఏమి చెప్పడిగేసరికి మహానుభవాన్ని లోకాల తిరుగు వచ్చాను భూలోకల్ అనే ప్రజలు అనేక పాపకార్యాలు చేస్తూ అనేక దుఃఖాలతో కూడి ఉన్నారు ఆ ప్రజలంతా తరించడానికి ఏదైనా ఉపాయం ఉంటే తెలుగుమని చెప్పడిగేసరికి నారద నారదా మధ్యాధిలో నశిస్తాయి ధనధాన్యాది సంపత్తులు కలుగుతాయి స్త్రీలకు సౌభాగ్యము సంతానం కూడా కలుగుతుంది ఎవరు ఏ కోరికతో వ్రతం చేస్తారో ఆ కూడా తప్పకుండా నెరవేరుతాయి ఈ వ్రతాన్ని తిథి వార నక్షత్రాదులతో నిమిత్తం లేకుండా ఏ రోజే కూడా భక్తి ఆచరించాలి వ్రతానంతరం ముందు వావుగా అనేటువంటి అన్నిటి పళ్ళు కా పాలు పంచదార సుగంధ ద్రవ్యములతో ప్రసాదమున తయారు చేసి ఆ దేవునికి నివేదన చేసి బ్రాహ్మణులకు బంధువులకు భోజనాలు పెట్టి దక్షిణతామూలము గౌరవించి తరువాత మాటి ఆ సత్యదేవుని కొనియాడుచు వారి వారి ఇండ్లను కూర్చు ఈ ప్రకారంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని పూర్తి చేస్తారో అట్టి వారంతా కోరిన కోరికలను భవించి జీవితాంత మోక్షమును చెందగలరని వైకుండలో శ్రీ మహావిష్ణువు నారదునుకు తెలిపిన వారాయణను ప్రథమోధ్యాయ గోవిందోవిందా అందమైనటువంటి వేద లక్ష్యము లభింపగా అతి విచారంతో తిరుగుచూ ఆ బ్రాహ్మణుడి ఎందు భగవంతునికి దయగలిగి సత్యనారాయణ స్వామి వారే ఒక ముసలి బ్రాహ్మణ వేషము ధరించి ఆ వేద బ్రాహ్మణుడికి ఎదురుగా వెళ్లి బ్రాహ్మణుడా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చెయ్యవయ్యా నీకు ఉండబడే దారిద్రమో దుఃఖము తొలిగిపోతుందని చెప్పి వతం చేసే విధానం యావత్తు చెప్పి అక్కడ నేను తర్వాత ఈ వేద బ్రాహ్మణుడు చాలా సంతోషించి ఆ వ్రతాన్ని రేపు చేస్తానని తన ఇంటికి వెళ్లి రాత్రి తెల్లవారులో మాని భగవన్ ఆమస్ఫరణ చేస్తూ ఉదయాన్నే లేచి నిత్యవృచ్ఛ వలని కూడా నెరవేర్చుకుని వృక్షవాత్ర చేత పెట్టి సత్యదేవా ఈ రోజు వృక్షవేత్తగా ఎంత ధనమైతే సంప్రాప్తమవుతుందో ఆధరించే తన యొక్క వ్రతం చేస్తాన్ని భగవంతుని గురించి ప్రార్థన చేసి భక్షణవృత్తమే కాశీపెట్టడాన్ని వెళ్ళగా భగవంతుడి యొక్క దయచేది బ్రాహ్మడికి ఏ ఇంటి వెళ్ళినప్పటికీ కూడా లేదనుకుండగా విశేషంగా విక్ష ఇచ్చారు ఆ విక్ష చేతన బ్రాహ్మణ ఒక సామగ్ర సమకూర్చుకుని శక్తులని వ్రతం చేశాడు ఈ వ్రతం చేయడం వల్ల బ్రాహ్మడికి సమస్య సంపదలు కలిగాయి అదలుగా బ్రాహ్మణుడు ప్రతి మాసమందు విడవకుండగా ఈ వ్రతం చేస్తూనే ఉన్నాడు జీవితనే ఒక ఏకాదశి రోజున భక్తుతో వ్రతం చేస్తుండగా ఆ సమయంలో కట్టెలుపకును జీవించే పేదవాడు పూర్వకాలమున ప్రజలను చక్కగా పరిపాలించు ములకాముకుడునే మహారాజు ఒక రోజున తన భార్యతో కలిసి ఒక నదీ తీరంలో వ్రతం చేస్తుండగా ఆ సమయంలో సాధువు అనే పేరు గల షావుకాల వ్యాపారం కోసమే పడవను ధనం వేసుకుని ఆ నదిమే కాబోతున్న నదీ తీరంలో మహారాజు చేస్తున్న వ్రతాన చూసి సంతానం లేని వారు సత్యదేవుని యొక్క వ్రతం చేస్తే సంతానం కలుగుతుందని తెలుసుకుని వ్రతవంతా చూచి కథ విని ప్రసాదం వ్యాపారమంతా ముగించుకుని తన ఇంటికి వెళ్లే తన భార్య అయినటువంటి లీలావతికి ఈ సత్యదేవన వ్రత ప్రసాదం ఇచ్చి సంతానం కలిగితే వ్రతం చేద్దామని దంపతులు ఇరువురు కూడా భగవంతుని గురించి ప్రార్థన మాత్రమే చేశారు తరువాత కొద్ది కాలానికి షావుకారి భార్య గర్భమధరించి పదో మాసం అందు చక్కనైనటువంటి ఆడపిల్ల దాని కలది ఆ చిన్నదానికి వారసాల సమయంలో కళావతి అని పేరు ఉంచారు ఆ సమయంలో షావుకారి భార్య షావుకాను పిలిచి వ్రతం చేద్దామని జ్ఞాపకం చేసింది వివాహ సమయంలో చేద్దామని చెప్పి వాయిదా వేసి వ్యాపారం కోసమైపోయే కొద్ది కాలాన్ని తిరిగి వచ్చేసరికి వివాహ వయస్సు వచ్చిన తన కుమార్తెను చూచి చాలా సంతోషించి రూపవంతుడు గుణవంతుడు ధనవంతుడైన షావుకారి పిల్లవాన్ని తీసుకొచ్చి కులాచార ప్రకారంగా వివాహం పూర్తి చేశాడు వివాహం అంతా పూర్తయింది గానీ వివాహ సందడలో కూడా ఈ చేయడం మరిచాడు పైగా ఎదురుతో కలిసి ఇంకా విశేషంగా వ్యాపారం చేసి ధనాన్ని సంపాదిద్దామని సముద్ర తీరమైనటువంటి రత్న సానుకూలం అనే పట్టణానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేస్తున్నాడు భగవంతుడు వీరిని కోపించి వీరికి కష్టాలు కలువుగా కానీ శాపం ఇచ్చారు ఆ శాప ప్రభావం వల్ల నాడు రాత్రి ఆ పట్టణాన్ని పరిపాలించే చంద్రకేతు మహారాజ వారి కోటలో మాయ ప్రవేశించి ధనమంతా దొంగలించి ఈ షావుకాల వద్ద ధనమంతా పడవేసి మాయదొంగలు మాయమయ్యపోయారు వెంట గలవస్తున్నటువంటి రాజమండ్రి షావుకాల వద్ద ధన చూచి వీరిని దొంగలుగా భావించి ధన సమేతంగా మహారాజ వద్దకు తీసుకువచ్చే రాజా దొంగలనిద్దరినీ పట్టుకు తీసుకువచ్చామని ఆయ విచారణ చేసి శిక్ష విధించండి అని చెప్పగానే షావుకాలు భయంతో కొడుకుని వారే రాజామేమో దొంగలము కాము దొంగతనము అనగానేమో మాకు తెలియదు వ్యాపారం కోసం వచ్చిన షావుకాలు వని అల్లుడు మామలవని ఎండను తాలుగా కూడా సత్యదేవుని యొక్క మాయచేత మహారాజు షావుకాలు మాటలే వెనుపెట్టక నేరాన్ని విచారణ చేయకుండానే ధనమం దాదీసుకుని ధనాగారుల ఉంచమని షావుకాలు ఇద్దరినే శంకర వైపు ఖైదులో ఉంచమని ఆచయించారు ఇక్కడ షావుకాలు ఖైదులో బాధపడుతున్నారు ఇంటి వద్ద తల్లే కుమార్ తినడానికి తిండలేక కట్టుకోవడానికి వారు వస్త్రం లేక ఎంత వేక్షవత్తు కొన చూస్తున్నారు ఒక రోజు కళావతి అనే చిన్నది వృక్షణవత్తమైన బ్రాహ్మణి ఇంటికి వెళ్ళగా అక్కడే వ్రతం జరుగుతున్నది కళావతి వ్రతవంతా చేసి కథవనే ప్రసాదం తిన ఇంటికి వచ్చేసరికి ఆలస్యంగా వచ్చిన కుమార్తెన చూచి తల్లి ప్రేమగాడుతున్నది అమ్మాయి ఒక్క వేసు వచ్చిన చిన్నదాను కదా ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉన్నావమ్మా అని చెప్పి అడిగేసరికి ఆ కళావతి చాలా భయంతో కొడుకున్నది అమ్మా ఒక బ్రాహ్మణు ఇంట వద్ద సత్యదేవుని యొక్క వ్రతం జరుగుతున్నది వర్త అంతా చూసి కథ విని ప్రసాదము తిరినీ కూడా ప్రసాదం తీసుకువచ్చాను తల్లికి ప్రసాదం ఇచ్చింది వెంటనే ఆమె ప్రసాదం తనది ప్రసాదమహి చేతాంతమంతా జ్ఞాపకానికి వచ్చి తన కుమార్తెను చూసి అమ్మాయి మనం కూడా వ్రతం చేద్దామనుకున్నాం ఎంతపర్యంతం ఆ వ్రతం చేయలేదు ఆ భగవంతునే మరిచాము కాబట్టి ఇట్టి అష్టములు సంభవించాలని అప్పుడు భగవంతుని జ్ఞాపకాన్ని తెచ్చుకుని మరునాడు శక్తి వ్రతం చేసి సత్యదేవా నా భర్త యొక్క అల్లుని యొక్క తప్పులు క్షమించి వారిని క్షేమంగా ఇల్లు చేరొచ్చు అనేక విధములుగా ప్రార్థింపగా భగవంతునికి రైగలిగి చంద్రకేతు మహారాజ వారి కలలో కనిపించి రాజాన్ని ఖైదీలోనే శావుకాలిద్దరు దొంగలకారయ్య నా భక్తులు నా శాపవ శాత్ని బాధపడుచున్నారు కాబట్టి ఉదయాన్ని వారి శంకలు విడిపించి వారిని విడిపింపము అలాగే నీవు చేయబోయినట్లేనా అని ధన సమేతంగా నిన్ను నశంపజేస్తాను సుమాన్ చెప్పగానే మహారాజు భయంతో కొడుకున్న వాడే ఉదయాన్ని సభ ఏర్పాటు చేసి కలలో జరిగిన వృత్తాంతమంతా మంత్రులు చెప్పి షావుకారు సభా మండపానికి రావించి షావుకారులారా ఇదంతా మీకు దైవాత్వా కలిగిన దుఃఖమకాదని ఓదార్చి తలంటే నీళ్లు పోయించి కొత్త బట్టలు ఇచ్చి వారి వద్ద తీసుకున్న ధనమ కన్నా విశేషంగా వెళ్లమని ఆజ్ఞం చెప్పమించినారు తృతీయోధ్యాయ గోవిందోవిధ్యాయ తరువాతి మహారాజు ఇచ్చిన వాళ్ళు ధనమంతా తీసుకున్నారు నదీ తీరంలో ఉన్నారు సత్యనారాయణ స్వామి వారి షావుకారులు ఒక్కమారు పరీక్ష చేద్దామని ఒక సన్యాస వేషం వేసుకుని షావుకాల వద్దకు వచ్చి షావుకారుల రాడలో సరిగ్లేమని చెప్పినారు ఆకులు తేదుల తప్ప మీరు ఏమీ లేవని అబద్ధం ఆడేవారు షావుకారులు సత్యం భగతు చహా షావుకారులారా మీడిబడి ఏ మాటలైతే వచ్చినవో అవే నిజము కాని శించి కొంత ధూరణలో ఉండగా పడవలోని ధనమంతా ఆకులు తేదులైకోడు చుచి విచారిస్తూ మూర్చకుందా కొద్దిసేపటికి అనుడు తెలుపు తెచ్చుకుని మమా విచారించమే ఫలితం మన వద్దకు వచ్చిన సన్యాసి సామాన్య మానవుడు కాదు మహావిష్ణువు అన్నవరవాసుడు సత్యదేవుడు తప్ప వేరు కాదని ఎక్కడైతే సన్యాసం ఉన్నారో ఎక్కడికి వెళ్లి వారి పాదాలు అనేక విధములుగా ప్రార్థంపగా భగవంతునికి పోయి షావుకారు మీరు అనేక పర్యాయాలు నా వ్రతం చేస్తానని ఎంతపర్యంతం చేయలేదు అందుచేతనే కష్టములు సంభవించాయని నన్ను సత్యదేవుని కా జ్ఞాపకాన్ని తెచ్చుకోమని వారి కోరిన ప్రకారంగా వారి ధనమంతా వారికి చక్కడనే మాయమైపోయారు ధనంతో తెలువని పడవను చూచారు షావుకారు చాలా సంతోషించి వారి దేశాన్ని కూర్చో బయలుదేరి వారి రేవ చేరుకొని వీరు వచ్చారనే క్షేమ ఒక ఆ ముందుగా ఇంటికి వెళ్లేసరికి ఇంటి వద్ద తల్లే కుమార్తె సత్యదేవని వ్రతాలు చేస్తున్నారు ఆ సమయంలో వెళ్ళి అమ్మా తన సమేతంగా నది నదీ తీరులో ఉన్నారమ్మా అని చెప్పగానే ముందుగా లీలావతి చాలా సంతోషించి తాను ముందుగా వ్రతం పూర్తి చేసుకుని తన కుమార్తెని కూడా తీరానికి రమ్మని చెప్పి తాను ముందుగా నదీతరానికి వెళ్ళినది తర్వాత కళావతి నచ్చినది వ్రత ఉండగా షావుకారి విచారంతో కూడుకున్న వాడే సత్యదేవా అన్ని కష్టాలు తోటి వచ్చాం తిరిగి కష్టము యావత్తు సంభవించింది దంతాన్ని మాయ వేరు కాదు మా తప్పులు క్షమించి మాని వ్రతాన్ని నదీ మా శక్తి చేస్తామని అనేక విధములుగా ప్రార్థంపగా భగవంతునికి దయగలిగి ఆకాశముడు చూపుతున్నారట షావుకారిని కుమార్తె నా వ్రతం చేసింది గాని నా వ్రత ప్రసాదంతులను మరచుల చిత్రానికి వచ్చినది అందుచేతన ఇంత కష్టము సంభవించిందని చెప్పి తిరిగి ప్రసాదం తిని వచ్చినట్లయితే

ఉన్నారు ఆ సమయంలో కొంతమంది గోపాలకులు తమ బంధువులందరితో కలిసి సత్యదేవునికి వ్రతాలు చేస్తున్నారు మహారాజు వ్రతములు చూచాలి గాని గోపాలకులు వ్రతం చేయడమా సమీపానికి నా పోలేదు నమస్కారం కూడా చేయలేదు కానీ గోపాలకులు మహారాజు వచ్చున్నారు కదా అని ప్రభు దేవులు ఉంటున్నారు కదా అని ప్రసాదం తీసుకొచ్చి మహారాజు గవ్వగా ఆ మహారాజు గోపాలకులు వ్రత ప్రసాదం అనంతరడమా అక్కడనే వచ్చి తమ కోటకు వచ్చేసరికి ఆ మహారాజు యొక్క వంద మంది కుమారులు ఒక్కమారిగా మరణించినట్లుగాను రాజ్యం యొక్క శత్రు రాజుల వశమైనట్లుగాను గొప్ప మాయకమైంది ఆ మాయక మహారాజు మూర్చులు కొత్త తెలివి తెచ్చుకుని ఇదంతా కూడా అరంగంలో గోపాలకు వచ్చినటువంటి సత్యదేవుని యొక్క వ్రత ప్రసాదం గిరిచు రావడం చేతి దుఃఖము సంభవించిందని చెప్పి తుంగధ్వయ మహారాజు ప్రతి పర్వాన్ని గడవకుండా వతం చేస్తూ ప్రజలందరి చేత వ్రతాలను ఆచరింపజేస్తూ కోరిన మన భవించి అనే చెందినారు కనుక నారదా దుర్లభమైనటువంటి పుణ్యప్రదమైన వ్రతాన్ని ఎవరైతే భక్తితో ఆచరిస్తూ ఉంటారో కథను ఎవరైతే వింటూ ఉంటారో ప్రసాదం ఎవరైతే తింటూ ఉంటారో అట్టి వారంతా కోరిన కోరికలను భవించి జీవితాంతమైన మహోత్సవాన్ని చెందగలరని ఈ కలియుగంలో భక్తులు కలించటకు కోరిన కోరికలు నెరవేరటకు ఈ సత్యదేవుని యొక్క వ్రతము చిన్న మహావిష్ణువే స్వయంగా నారదును నారదుడు సూతనకు కూడా నైవిశారణ్యలో తెలిపిన వారాయను సత్యనారాయణ వర్తక ధాయం పంచమోధ్యాయ పరమేశ్వరా జై రమణ